శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం ఈ ఆశ్వయుజ మాసంలో కొన్ని దుర్గాదేవి యొక్క మంత్రాలు చెప్పుకుంటూ ఉంటున్నాం. అదేవిధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మనం అనేకమైన మంత్రాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు కూడా ఒక మంత్రం చెప్పుకుంటాం చెప్పుకుందాం. ఆ మంత్రం ఏంటి అంటే, అందరి దేవతల్ని పూజించే అవకాశం మనకు కలుగుతుంది కాబట్టి గోదేవిని పూజించేటప్పుడు ఆ అమ్మ ఆవిడికి మనం చెప్పే మంత్రం, పఠించే మంత్రం ఏమిటి అంటే చెప్తాను, శ్రద్ధగా వినండి, ఆచరించండి. చాలా మంచి మంత్రం. మనకి ఇక ఇహ ఇహలోకంలో సుఖాలు, పరలోకంలో సుఖాలు కూడా ఇచ్చే ఏకైక మంత్రం. సుస్నత సర్వతీర్థేషు సర్వయజ్ఞేషు దీక్షితః ఇహలోకే సుఖం భుక్త్వా యాత్యంతే కృష్ణ మందిరం. ఈ మంత్రం మనం ప్రతినిత్యం గోవును పూజించినప్పుడు చెప్తే మనకి చాలా సుఖాలు ఇహలోకంలో వస్తాయి, అలాగే పరలోకంలో కూడా వస్తాయి. ఆ కృష్ణుని ప్రా కృష్ణుని ప్రార్థించిన అదే ఫలితం దక్కుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మరిన్ని వీడియోలు చేయడానికి ఉత్సాహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, శ్రీమాత్రే నమః.